శ్రీమాత్రే నమః. బిల్వవృక్షం సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపమని తెలుసా? 24 నామాలతో ఎవరైతే పూజ చేస్తారో వారి జీవితంలో పోయిన ధనం మళ్ళీ వెనక్కి తిరిగి వస్తుందని స్వయంగా అమ్మవారే చెప్పారు. అవే మహాలక్ష్మి చతుర్వింశతి నామాలు. లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం కోసం ప్రతిరోజు లేదా వరలక్ష్మి వ్రతం రోజు, శ్రావణ మాసంలో లేదా ప్రతి గురు శుక్రవారాలలో ఒక్కొక్క నామానికి ఒక్కొక్క బిల్వపత్రం వేస్తూ అమ్మవారి 24 నామాలకి 24 బిల్వపత్రాలతో అర్చిస్తే అభీష్టం నెరవేరుతుంది. జీవితంలో కొన్నిసార్లు వ్యాపార నష్టం, ఉద్యోగం పోవటం, ధన నష్టం, విద్యకు సంబంధించిన సమస్యలు వస్తూ ఉంటాయి. అప్పుడు ఈ పూజ చేస్తే మంచి ఫలితం ఉంటుంది. అంతేకాకుండా మనం ఎప్పుడైనా గుళ్ళోకి కూడా వెళ్తాం కదండి. అలా లక్ష్మీదేవి గుడికి కానీ వెంకటేశ్వర స్వామి లేదా లక్ష్మీ నరసింహస్వామి గుడికి వెళ్ళినప్పుడు కూడా అక్కడ ఈ నామాలు చదువుకోవచ్చు. వరాల జల్లు కురిపించే ఈ లక్ష్మీ చతుర్వింశతి నామాలు మనము చదువుకుందాం. అమ్మవారి కృపా కటాక్షాలకు పాత్రులమవుదాం. శ్రీమాత్రే నమః.